రానా?
ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈ రోజు అయితే మనము మహబూబాబాద్ డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనము మిరప తోటలు విజిట్ చేయడానికి అయితే రావడం జరిగింది. అయితే రైతుకు ఈ మిరప తోట, ఆ తర్వాత సీడు, ఆ తర్వాత మేనేజ్మెంటు, మందులు, అడుగు మందులు, ఇట్లా పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తే అన్నగారు, మీ పేరు, మనం ఎక్కడ ఉన్నామో ఒకసారి చెప్పండి.
నమస్తే అండి. నా పేరు జక్కులైలయ్య, బంజారా గ్రామం, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా.
ఓకే, బంజారా గ్రామం, డోర్నకల్, మహబూబాబాద్ జిల్లా. సరే, అయితే మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తా ఉన్నారు?
నాకు అనుభవం 30 సంవత్సరాల తోట 28 సంవత్సరాల నుంచి ఉందండి.
28 సంవత్సరాల అనుభవం ఉంది మిరప తోటలో.
20 సంవత్సరాల అనుభవం ఉందండి.
ఓకే, ప్రస్తుతం ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
ఈ సంవత్సరం 5 ఎకరాలు వేసినండి.
5 ఎకరాలు.
అవును, మా మొత్తం ఈ తేజ రకాలు.
మొత్తం తేజాలు వేశారా? తేజ రకాలే. అయితే మనం ఇప్పుడు ఈ నిల్చున్న తోట ఏ రకం ఇది?
ఇది ఆరుద్ర అండి, spice 52 Arudra.
spice 52 Arudra అనేది. ఓకే
అయితే మేము ఏట విత్తనాలు పెడుతూనే ఉన్నాం, కానీ ఇంత మంచి కనుపు, ఇంత దగ్గర కాపులు మాకు ఎప్పుడు వచ్చినట్టుగా అవకాశం అనిపించలేదు. ఈ విత్తనం పెట్టుకోవాలి రైతులు కూడా, మనం నష్టపోకుండా ఉంటుంది.
ఓకే ఓకే, రైతులు కూడా పెట్టుకోవాలి. అయితే మీరు ఎంత ల్యాండ్లో పెట్టారు ఇది?
ఇది 2 ఎకరాలు వేసాం సార్.
2 ఎకరాలు ఇదే సీడ్ వేశారు, స్పైస్ 52 అనేది.
అవును, 552 అని
అయితే మీరు దుక్కిలో ఏమైనా అడుగు మందులు వేసుకున్నారా కింద?
వేసినాం సార్.
ఏమేమి వేశారు?
డిఏపి వేసాం, గులకలు వేసాం.
ఓకే,
తర్వాత పాటు చేసినప్పుడల్లా పాటుకు దమ్ముకు 2-3 కట్టలు అట్లా వేస్తుంటాం.
ఎకరానికి 2-3 కట్టలు వేస్తారు.
ఎకరా 2-3 కట్టలు వేస్తాం. ఇక అట్లా
ఇప్పటి వరకు ఎన్ని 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 పాటలు వేశారు?
4 పాటలు చేసినామండి. 4 పాటలు కొద్దిగా మన తోట ఇంకా ఏమి వేయలేదు, 4 తపాలు వేసినాం.
4 దఫాలు వేసారు. మళ్ళీ వేయలేదు, మొత్తం కమ్ముకుపోయింది.
ఇక ఏ కమ్మకపోయింది, మనం దాంట్లో చేసే పరిస్థితి ఏం లేదు. ఇది కాపు మాకైతే ఇది పెట్టుకోదా రైతులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి విత్తనం పెట్టుకోవడం మంచిది, నష్టపోరు.
ఓకే ఓకే ఓకే. అయితే మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నారా, మీరు సొంతంగా చేస్తారు?
లేదు నా సొంతం పెట్టుకొని నేను నర్సరీలో పెట్టినా, కొంత సొంతం పెట్టినా సార్. నర్సరీ
ఓకే ఓకే. అయితే మీ జర్మినేషన్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే మంచిగా జర్మినేషన్
మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది, బాగుంటుంది విత్తనం నర్సరీ మీద.
మనం వేసుకుంటేనే బాగుంటుంది. ఓకే ఓకే. అయితే మీరు సాలుకు సాలుకు కానీ మొక్కకు మొక్కకు కానీ ఎంత డిస్టెన్స్ పెట్టారు?
మేము 28 ఇంచులు పెట్టాము సార్.
28 20 సాలుకు సాలుకు, మొక్కకు మొక్కకు ఎటు చూసినా 28.
సాలు సాలు 28, మొక్క మొక్క 28 28 28 30 అట్లా డబ్బా పత్రలో వేసాం.
ఓకే, డబ్బా పద్ధతిలో వేసారు ఒక్కొక్క చోట 2. అయితే మరి సాలుతోటి వేసారా మీరు, డబ్బా పద్ధతి వేసారు దీనికి?
సాలతోట వేసినాం సార్ మేము.
ఎంత?
కానీ డబ్బా పత్రలో మంచిది విత్తనానికి, పెద్ద విత్తనం ఇది. మనకి వెరైటీగా కొమ్మలు బాగా ఎడల్పు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం తెలియక మనం ఇదే ఫస్ట్ టైం.
బాగా వెడల్పు అవుతుంది. అంటే ఈ సీడ్ మీరు ఫస్ట్ టైం పెట్టారు ఈ
కానీ ఈ విత్తనం ఇట్లా సాలతోట వేస్తే కొంచెం డ్యామేజ్ వస్తుంది. డబ్బా పత్రలో మంచిగా 30 ఇంచులు అచ్చు పెట్టుకుంటే డబ్బా పత్రలు వేసుకుంటే తోట రైతుకి 30-35 క్వింటాలు ఈజీగా వచ్చేస్తుంది.
బాగుంది. Okay okay okay. అయితే మీరు స్ప్రేయింగ్ విషయానికి వస్తే స్ప్రేయింగ్ ఎలాంటి మందులు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నారు మీరు?
నేను 6 రోజులకు ఒకసారి చేస్తాను సార్.
6 రోజులకు ఒకసారి.
6 రోజులు వారం రోజులకు ఒకసారి చేసుకుంటా పోతుంటా. ఇక బ్రాండెడ్ మేము ఏ మాత్రం ఆర్గానిక్ అస్సలు కొట్టను.
ఎలాంటి మందులు అంటే బ్రాండెడ్ కొడతా ఉన్నారా, ఆర్గానిక్? ఓన్లీ బ్రాండెడే.
బ్రాండ్ మందులు బ్రాండెడ్.
సో ఫ్రెండ్స్ చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా మనకు ముడత కానీ నల్లి కానీ ప్రస్తుతం అయితే ఏం లేదు.
మనం ఏం లేదు సార్, లేదు లేదు.
ఆ తర్వాత ఏంటంటే వైరస్ గురించి చెప్పండి ఒకసారి. వైరస్ మొక్కలు ఏమైనా ఉన్నాయా?
వేరే విత్తనానికి వచ్చింది కానీ ఈ విత్తనానికి రాలే వైరస్.
రాలే, అస్సలు రాలే. ఇప్పుడు మీరు 2 ఎకరాలు వేసే అన్నారు.
మండ కుళ్ళుడు కూడా ఈ విత్తనానికి రాలే.
అచ్చా, కొమ్మకులుడు కూడా లేదు లేదు.
లేదు లేదు, ఈ విత్తనం చాలా బాగుంది. కాయ కూడా వెరైటీగా సన్న కాయ ఇట్లా పోతుంటే మన తేజ రకాలుగా మార్కెట్లో మనకి ఇది మంచి సన్నగా మార్కెట్లో కూడా మనకు తగని రేట్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మంచి సన్నకాయ, మంచి రేటే వస్తుంది.
రేట్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే. అయితే ఓవరాల్గా మీరు 2 ఎకరాలు వేసారు కదా, ఎన్ని వైరస్ మొక్కలు ఉంటాయి అనుకుంటున్నారు?
2 ఎకరాలు వేసాం. నాకు మొత్తం మీద ఒక నా 20-18 మొక్కలు అనుకుంటే సార్.
18-20 అంటే చాలా తక్కువ, రేర్గా ఎక్కడ కూడా కనబడతలేవు, అక్కడక్కడ ఉండొచ్చు.
తక్కువ తక్కువ చూసుకుంటే లేవు అసలు, ఆడున్నాయి ఆడనో ఒకటి లేదు. ఆ వైరస్ మొక్క కూడా మనం సాగు మొక్కలు వేసినాము నర్సరీలో నారు తెచ్చి, వేరే విత్తనం కానీ ఈ సీడ్ కాదు.
అచ్చా, అంటే వేరే సీడ్ అయి ఉంటాయి అవి, సీడ్ కాదు.
అట్లా
అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎట్లా ఉంది సీడ్ అయితే బాగుందా మరి?
పెట్టుకోదగిన విత్తనం రైతు పెట్టుకోవాలి. ఒక 3-4 ఎకరాల వేసేటోళ్ళు కనీసం సగం ఇది పెట్టుకుని సగం వేరే విత్తనాలకు వెళ్ళాలి. ఇక ఈ విత్తనాలంటే వాళ్ళు ఆ విత్తనం ఈ విత్తనం
పెట్టుకోవచ్చు. అయితే ఓవరాల్గా మీరు ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు అని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు?
మాకు ఎకరం నుంచి మళ్ళీ నల్లి పడ్డది సార్ దీంట్లో. అంటే అన్ని విత్తనాలకు వచ్చింది, ఈ విత్తనానికి వచ్చింది. గంటల వరకు వస్తుంది అనుకుంటున్నాం సార్. ఇంకో కాపు వస్తేనే మనకు అవకాశం, నల్లి లేకుంటుంటే
25. నల్లి కొద్దిగా ప్రభావము, ఈ వాతావరణం మబ్బుల వాతావరణం ఏర్పడ్డది, ఫ్లవర్ డ్రాప్ కొద్దిగా అవుతా ఉంది.
25 నుంచి 30 క్వింటాలు అయితే వస్తుందండి ఇది మాది.
25 నుంచి 30 క్వింటాలు ఈజీగా రావచ్చు అని వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదు మాకు.
వాటర్ ప్రాబ్లం ఏం లేదు. ఆ తర్వాత ఎలాంటి భూమి ఇది?
వాటర్ కొద్దిగా లేట్ ఇచ్చినా పర్వాలేదు దీనికి.
భూమి టైప్ ఎట్లా ఉంది? అంటే అలక నేలనా?
మాది అలకటి నేల, అలకటి నేల, తేలికపాటి నేల మాది, బలం కల్లా భూమి ఏం కాదు.
తేలికపాటి నేలనే. తేలికపాటి నేల కూడా ఇంత మంచిగా హైట్
పెంట కూడా దీనికి ఎరువులు గిరువులు కూడా ఏం పోయలేదు. ఓన్లీగా మనం ఏమైనా పెట్టలేరు, అది మందు పై మందులు కొట్టుకుంటే పోవటం ఇక
ఓకే ఓకే. ఇంత అలకటి నేల అయినా కూడా ఇంత హైట్ వచ్చింది.
వస్తుంది.
సీడ్ అయితే బాగుంది ఓవరాల్గా చూడొచ్చు మీరు.
హైటు ఎడలు బాగా వచ్చింది. ఇప్పటికి హైటు 3 ఫీట్లు వచ్చి ఉంటుందండి, 3 ఫీట్లు దాటింది.
మనకు ఈ హైట్ ఉంది, హైట్ కూడా 3 ఫీట్లు ఉంది. చివరి వరకు కాపు ఉంది, మీరు చూడొచ్చు. చివరి వరకు సన్నకాయ, గుత్తులు గుత్తులు చింతకాయ కాపు లేక సన్నంగా కాయలు కూడా మంచిగా ఉంది.
అంతే అంతే.
మీకు పైన మంచి రేట్ పడుతుంది, పైన గ్రోతింగ్ కూడా మళ్ళీ వస్తూ ఉంది.
మార్కెట్లో మనకి మంచి రేటు పడుతుంది, గ్రోతింగ్ ఉంది.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోదగ్గ విత్తనము.
విత్తనం అంతే.
అయితే ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
ఇక్కడ మాకు రెడ్డి ఇచ్చాడు డోనకల్లో,
డొర్నకల్లో ఇచ్చాడు. Right.
రైతు మిత్రుల షాప్ నుంచి తెచ్చినండి ఇత్తనం.
Okay okay
ఆయన కూడా బాగానే ఒక 7-8 కేజీలు దానికి అమ్మిండు.
ఓకే
ఆయన కాడ మేము మందులు గట్ట ఫెర్టిలైజర్ గట్ట వాడతాం కాబట్టి ఇత్తనం పెట్టండి ఇచ్చిండు. ఆయన నమ్మకంతో మేము పెట్టుకున్నాం ఇత్తనం మీద.
okay okay.
ఇప్పుడు ఆయన మీద కాకుండా మాకు ఇత్తనం మీద నమ్మకం వచ్చేసింది అట్లా.
అది ఈ విత్తనం అయితే ఖచ్చితంగా ప్రతి రైతు సీడ్ అయితే ఓవరాల్ గా రైతు అయితే చెప్పే విషయం ఏంటంటే మీకు సీడ్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే ఉందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఇంత మంచి సమాచారం ఇచ్చిన రైతన్నకు చాలా ధన్యవాదాలు. Thank you అన్న.
Thank you same.